సరే అత్తయ్య, మేము వెళ్ళొస్తాం.
భోంచేసేలండి.
ఇప్పుడే టిఫిన్ చేస్తాం అత్తయ్య.
అబ్బా తిందామంటే ఆకలిస్తుంది, ఏదో ఒకటి తిందాం. హ్యాండ్ వాష్ ఎక్కడ ఆంటీ?
నాలాంటి మగాడిని గూగుల్ అంతా ఎతికినా దొరకడు. అయినా బంపర్ ఆఫర్ బెల్ కొడతానంటే తలుపు తీనంటావేంటి?
నా గురించి నీకేం తెలుసు?
బాగుంటావు, భార్య అయితే ఇంకా బాగుంటావు అని. అయినా చూడు ఎంతకాలం ఇలా మహారాణిలో చూసుకుంటాను, చూసుకోనా?
శృతి, నేను ఎంత ట్రై చేసినా నువ్వు నాకు పడవు.
ఎందుకు?
ఎందుకంటే నువ్వు పడిపోతే నేను ట్రై చేయడం ఆపేస్తాను కదా, అది నీకు నచ్చదు.
ఓ పన్నెండు మందిని లవ్ చేసుంటాను.
ఎవరు మీరా?
ఎస్.
పన్నెండు మందినా? ఏమండి, నేను ఎంత పొగరుగా మాట్లాడినా మీరెంత సాఫ్ట్గా డీల్ చేశారు. మీరు పన్నెండు మందికి హ్యాండ్ ఇస్తారో చెప్పండి. ఒకవేళ వాడే హ్యాండ్ ఇచ్చినా మీలాంటి అమ్మాయిని దూరం చేసుకున్నాడంటే వాడు ఎంత మూర్ఖుడై ఉండాలి. ఊరికే అబద్ధాలు.
మధు, మీరు ఏమైనా లవ్ చేశారా?
మీరు? వై?
చేయలేదంతే. మీరెందుకు లవ్ చేయలేదు?
తెలీదు.
లవ్ చేయడం తెలీదా?
No no no.
అయితే తెలుసా?
అయ్యో Siddhu, please let's talk about something else today.
ఏం చేయమంటారు చెప్పండి?
Please.